నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, జులై మాసంలో ఉన్నాం. జూలై 1వ తారీఖు ఈ రోజు. సో ఈ జులై మాసం 2025వ సంవత్సరంలో జూలై 1వ తారీఖు నుంచి మనం ఒకసారి రాశి ఫలాలు కనుక చూసుకుంటే గ్రహస్థితి కాలసర్ప దోషంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఉంది.
యా.
రాహుకేతు మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉన్నాయి. మరి చంద్రుడిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? చంద్రుడు ఫాస్ట్ గానే తిరుగుతాడు కదా.
ఒకటేనండి, ఎప్పుడైనా మీరు గమనించండి, కాల్సర్ప యోగం అనేటువంటిది నేను చాలా వీడియోలో చెప్పాను. అది జన్మజాతకానికి అప్లై చేయొద్దు, ఓన్లీ చూస్తారు కానీ చేయొద్దని చెప్పింది శాస్త్రంలో ఉంది.
అదేమిటి సార్, చూసేసి చెప్తారుగా కాలసర్ప దోషంలో ఉన్నారు. మరి దేనికి?
దేశకాల పరిస్థితులకి ఇప్పుడు మనకి చూడండి, కాల్సర్ప యోగంలో ఉన్నప్పుడే మనకి యుద్ధ సంబంధం, ఈ ఫ్లైట్, అగ్ని ప్రమాదాలు మనం చాలా వీడియోలో చెప్పాను నేను.
ఫ్లైట్, యుద్ధము, ఇవాళ కూడా అగ్ని ప్రమాదం జరిగింది.
అగ్నిరాశుల్లో రెండు కుజుడు కేతు వచ్చి కూర్చున్నారు, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, చీలికలు ఏర్పడతాయి, పార్టీల్లో విడిపోతుంటారు, ఎక్కువగా కలవడం కాదు విడిపోతుంటారు, ఇట్లాంటివన్నీ చెప్పుకోవచ్చు. అవన్నీ అలాగే జరుగుతున్నాయి చూసుకుంటే కనుక. నిన్న రాజాసింగ్ గారు కూడా ఆయన ఏదో బీజేపీ నుంచి బయట రావడం ఇవన్నీ కూడా జరిగింది.
బీజేపీ నుంచి
ఇక్కడ ఏంటంటే 180 మంది ప్రెసిడెంట్ల జాతకాలు తీసుకుంటే అందులో 90% ఆఫ్ పీపుల్కి కాల్సర్ప యోగం ఉంది. నేనేమంటానంటే యోగం అంటే నేననేది ఏంటంటే నీ కాల్సర్పతో యోగం ఏమీ చేయకుండా, అంటే ఏ కలిసి రాకుండా ఉంటే వాళ్ళందరూ ప్రెసిడెంట్ అట్లా అయ్యారు.
అందుకనే యోగం అంటున్నారా? ఎగ్జాక్ట్లీ, దోషం అనట్లేదు అందుకే యోగం అంట.
సో దోషం అన్నట్ల యోగం అది ఒక రకంగా చెప్పాలంటే అది మనం తెలియక ఏం చేస్తామంటే, ఇప్పుడు చిన్న ఉదాహరణకి నాకు ఉదాహరణకి ఎట్లా అంటే తలనొప్పి లేస్తుంది అనుకుందాం కాసేపు.
రైట్.
తలనొప్పికి నేనేదో లింక్ పెట్టుకున్నాను, ఎలాగా నేను నిన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో తిన్నాను అందుకే తలనొప్పి లేస్తుంది అంటే, అసలు నిజంగా తలనొప్పి తినడం వల్ల కాదా? తింటే ఏదైనా కడుపులో ఇండైజెషన్ అవ్వాలి, తలనొప్పి ఎందుకు వస్తుంది? కొన్నిసార్లు రావచ్చేమో, అది వేరే విషయం. కానీ ఫస్ట్ వచ్చేది నీకు ఇండైజెషన్ కడుపులో వచ్చేది. నాకు తలంత దిమ్మగా ఉంది, నిన్న నేను అక్కడికి వెళ్ళి ఏదో చేశాను, ఏదో తిన్నాను అంటే సంథింగ్ మనం ఇంటర్లింక్ లింక్ పెట్టుకోకుండా చూస్తుంటాం, రాంగ్ లింక్ పెట్టుకుంటున్నాం.
రాంగ్ గా లింక్ పెట్టుకోకూడదు అంటున్నారు. ఈ కాలసర్ప యోగం కూడా అలాగే ఉంటుంది.
అలాగే అలాగే అలాగే
Yeah yeah right sir. So యోగంగానే కన్సిడర్ చేయాలి.
ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారికి కూడా ఉందండి, ఆయన చిన్న వ్యక్తి.
బా బాబా
ఒక్కసారి ఆలోచించండి, అంటే మన మధ్య ఉన్న వ్యక్తి గురించి చెప్తున్నాను నేను, ఎక్కడో ప్రెసిడెంట్ల దాకెందుకు
బాబా.
ఆలోచించాలి మనం ఒక్కసారి ఆలోచించాలి,
సో నెగటివ్ గా ఆలోచించొద్దు. అయ్యయ్యో మేము కాలసర్ప యోగంలో దోషంలో ఉన్నాం అనేది అందరికీ గుర్తుండేది.
అనుకోకూడదు.
రైట్ సార్. అయితే మరి ఈ కాలసర్ప యోగంలోనే ఉంది, ఇది దేశ కాలమాన పరిస్థితుల మీద ప్రభావం చూపిస్తుంది అనేది మీరు క్లియర్ కట్ గా చెప్తున్నారు.
అవును అవును,
మరి జన్మ జాతకంలో అంటే మన మామూలు సామాన్యుల విషయంలో ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది? శని వక్రించబోతున్నారు.
యా ఎగ్జాక్ట్లీ
మరి ఆల్మోస్ట్ ఎన్నాళ్ళు వక్రిస్తారు సార్?
4.5 అండి. శని గాని, గురువు గాని, కుజుడు గాని ఎప్పుడైనా 4.5 మంత్స్ వక్రిస్తారు.
4.5. రైట్. సో ఇన్ని మరి శని కూడా వక్రించబోతున్నారు కాబట్టి మరి ఎట్లా ఉంటుంది ద్వాదశ రాశులకి అనేది ఒక్కసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ కాంబినేషన్ ఒకటి జరుగుతుంది. ఏంటంటే శని వక్రిస్తున్నాడు ఒకటి. రెండవది గురువు రాహువుకి పరివర్తన కలిగి గురువు కుంభంలోకి వస్తున్నాడు పరివర్తన యోగంలో.
ఓ
ఎందుకంటే గురువేమో రాహు నక్షత్రంలో ఉన్నాడు ఆర్ద్రాలో, రాహువేమో గురు నక్షత్రంలో ఉన్నాడు. దీన్ని నక్షత్ర పరివర్తన అంటారు. తన ఉన్నారు గురు రాహులు.
నక్షత్ర పరివర్తనలో ఉన్నారా గురు రాహులు?
మీరు
అయ్యో, గురు చండాల యోగం లాగా ఏమైనా వర్తిస్తుందా?
ఏర్పడుతుంది.
ఓ
యాక్చువల్గా గురువు కాల్సర్ప యోగంలో ఉన్నప్పుడు గురువు ఆర్ద్ర నక్షత్రంలో ఎంటర్ అవడం వల్లే ఫ్లైట్ ఇది జరిగింది. కొంచెం ఫ్లైట్లు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కాకపోతే ఇప్పుడు లక్కీగా మనకు జూలైలో వృషభంలోకి వచ్చేసాడు శుక్రుడు కాబట్టి పర్లేదు.
బాబాయ్.
బట్ మేషంలో ఉంటే మాత్రం చాలా ప్రమాదం అది శుక్రుడు, ఎందుకంటే సుఖాలకి వీటికి కారకుడు కాబట్టి.
ఓకే. రైట్.
రైట్, ఇక్కడ మన విషయానికి వస్తే ఈ శని రాహువుల యొక్క కలయిక ఏర్పడుతుంది ఒకవైపు, ఒకవైపు మళ్ళీ గురువు వచ్చి శని కలుస్తున్నాడు.
సార్.
ఇది చూసుకుంటే గనక కాల్సర్ప యోగంలో ఉంది కాబట్టి జూలై 28వ తేదీ వరకు కొంచెం ఈ దాడులు కానివ్వండి రకరకాలు ఎక్కువ అవుతుంటాయి ఇంకా చెప్పాలంటే. ఎందుకంటే మీరు కరోనా టైంలో కూడా చూసుకుంటే మీకు గురువు
మకరంలో
మకరంలో నీచబడి ఉండగా శని వక్రించి దాన్ని స్టాప్ చేసాడు. అంటే నీచం నుంచి బయటకు వెళ్దామంటే ఆపేస్తున్నాడు.
ఆపేస్తున్నాడు శని.
జీవుడు జీవకారకుడు గురువు. ఎప్పుడైనా సరే మీకు అనిపించవచ్చు ఏమంటే చాలాసార్లు కాల్సర్ప యోగాలు వస్తున్నాయి, మరి ఎందుకు కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతాయి? మూమెంట్లో న్యాచురల్గా జరిగే మూమెంట్కి గ్రహము డిఫరెంట్గా మూవ్ అయినప్పుడు ఇట్లాంటివి ఎక్కువ జరుగుతాయి. ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంలో మీరు కనుక చూసినట్లయితే గురువు 3 రాసులు మారుతున్నాడు ఒకే సంవత్సరంలో.
అవును, అతిచారం ఉంది.
అతిచారంలో వృషభము, మిథునము, కర్కాటకం.
వృషభం నుంచి వచ్చేసాడు, మిథునం నుంచి కర్కాటకం మళ్ళీ ముందుకెళ్తాం.
వృషభం నుంచి మిథునంలోకి వచ్చి మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్ళి అక్కడ వక్రించి మళ్ళీ ముందుకెళ్తున్నాడు. అంటే దీని అర్థం ఏమిటి? జీవులు రకరకాల పరుగులు తీయడం, అమ్మో ఏమిట్రా బాబు ఈ పరిస్థితి అనేటువంటిది ఇస్తున్నది.
Right sir.
అయితే ఇక్కడ మన వీడియో అనేటువంటి శని రాహువులు, శని వక్రించి రాహుతో కలవబోతున్నాడు కాబట్టి అనే దాన్ని తీస్తున్నాం. శని వక్రగతి కాబట్టి ఒక్కొక్క లగ్నానికి మంచి చెడు రెండు ఉంటాయండి. ఇక్కడ మేషం నుంచి కనుక మనం తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేష లగ్నాధిపతి వెళ్ళి కేతువుతో కలుస్తున్నందుకు జూలై 28వ తేదీ వరకు ఎటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడైనా కాస్త జాగ్రత్తగా ఉండాలి.
రైట్.
మీరు జాగ్రత్తగా ఉండాలి.
మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రైట్ సార్.
మేష లగ్నం వారు రాశి వారు.
లగ్నం
అయితే ఇక్కడ ఒక మంచి ఏమిటి వక్రించినందుకు అంటే 12లో ఉండే శని వక్రించినందుకు కొంత ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. దీనివల్ల చెప్పాలి 4.5 నెలలు కొంత తగ్గుతుంది.
ఓ 4.5 నెలలు రిలీఫ్.
బిజినెస్ చేసేటువంటి వారికి కొంత గ్రోత్ ఉంటుంది ఇక్కడ, అదొకటి మనం తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
షేర్ మార్కెట్ ఇట్లాంటి జోలికి మాత్రం వెళ్ళకండి పంచమంలో కుజకేతువులు ఉన్నందుకు. ఇక రెండవది వృషభం వారికి కనుక చూసుకుంటే బిజినెస్ ఒకటే కాదు, నేను ఉద్యోగం కూడా చేయాలనే ఆలోచన పెరుగుతుంది. అదే కాకుండా రెండవ స్థానంలో ఉండే గురువు రాహు పరివర్తన యోగం వల్ల విదేశీ ధనయోగం, because of ధనస్థానంలో ఉండే గ్రహము దశమంలో ఉండే గ్రహం పరివర్తన, సో విదేశీ ధనయోగం, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ద్వారా ధనయోగం ఇట్లాంటివి వస్తాయి వీళ్ళకి. ఇక మిథునం వారికి కనుక చూసుకుంటే లగ్న భాగ్యాధిపతుల పరివర్తన ప్లస్ శని దశమంలో ఉంటూ వక్రించాడు. దీనివల్ల ఏమిటంటే ఉద్యోగంలో ఇంకొంచెం హైకి రావడానికి ఇంకేదైనా కొత్త విద్యలు, కొంతమంది చూడండి ఉద్యోగం చేస్తూ చేస్తూ ఇది కాదు నేను ఇక్కడ కాదు ఉండాల్సింది ఇంకొంచెం వేరే కోర్స్ చేస్తానని మళ్ళీ వెళ్తారు. రీసెర్చ్, పిహెచ్డీస్ లాంటివి చేయడానికి అనుకూలిస్తుంది ఇక్కడ. అలాగే ఇంకోటి ఏంటంటే కొంత స్ట్రాంగ్ కూడా అవుతారు ఈ వక్రగతి వల్ల. అలాగే ఇంకోటి ఏంటంటే ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశానికి వెళ్ళడం ద్వారా గ్రోత్ అనేటువంటిది ఉంటుంది.
రైట్.
ఇక కర్కాటకం వారికి కనుక చూసుకుంటే అష్టమ శని పోయిందనుకుంది మళ్ళీ వెనక్కి వస్తుంది అన్నట్టుగా ఉంటుంది.
<laughs>
కాబట్టి ఏంటంటే కాస్త వీళ్ళు ఫైనాన్స్ విషయంలోని, షేర్ మార్కెట్ విషయంలోని రీసెర్చ్ చేసేటప్పుడు పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఒక రకంగా శని వక్రగతి అనేది కొంత కొత్త ఇన్వెస్ట్మెంట్స్ పనిచేస్తుంది మళ్ళీ చెప్పాలంటే, కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి.
ఓకే.
ఇక సింహం వారి కనుక చూసుకుంటే అష్టమ శనిలో ప్రస్తుతం ఉన్నది అష్టమ శని తగ్గుతుంది ఇక్కడ.
Relief. Yeah, relief.
కాకపోతే లగ్నంలో ఉండే కుజకేతులు సప్తమంలో శని రాహువులు ఉన్నందుకు కొంచెం వివాహ సంబంధించిన విషయాలు ఇంకేమైంది సెట్ అయిపోయింది అనుకుంది కాస్త మళ్ళీ ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది.
Okay.
అలాగే సప్తమంలో రాహు ఉన్నందుకు ఇక్కడ పర్టికులర్గా విదేశీ సంబంధాలు కుదురుతాయి. ఇక కన్యారాశి వారికి కనుక చూసుకుంటే ఇక్కడ సప్తమంలో ఉండే గ్రహం వక్రించి ఆరులోకి వస్తున్నాడు. అంటే ఏమిటి, పార్ట్నర్స్ కానివ్వండి, జీవిత భాగస్వామి కావచ్చు లేదా బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, వారు వీరి నుంచి కొంచెం డిటాచ్ అవ్వడం అనేటువంటిది వస్తుంది. సప్తమంలో వక్రించింది కదా గ్రహం, కాకపోతే ఆరులోకి రావడం పాపగ్రహాలు మంచిదే, శత్రువుపై జయాన్ని వీటన్నిటిని ఇస్తుంది.
Oh, okay okay
ఇక తులవారికి గనక చూసుకుంటే ఆల్రెడీ సంతానం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ 4.5 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ రాహు ఉన్నాడు పంచమంలో, దాంతో శని వస్తున్నాడు. కొంచెం ఈ టైంలో ఆ డిలే అవ్వడం, కొంచెం అటువంటివి చేయకపోవడం మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
Delay.
ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే శని రాహువులు కలిసి చతుర్థంలోకి వస్తున్నందుకు వీళ్ళకి అర్ధాష్టమ శని అయిపోయింది అనుకున్నది కాస్త మళ్ళీ అర్ధాష్టమ శనిలోకి శని స్థానంలోకి శని వస్తున్నాడు, నాలుగో స్థానంలోకి.
మళ్ళీ సార్.
కాబట్టి వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలోని, కన్స్ట్రక్షన్స్ చేసే విషయంలోని, ఎడ్యుకేషన్ విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించాలి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక ధనస్సు వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి అర్ధాష్టమ శని ఉన్న తగ్గుతుంది. అంటే ఏంటి, కొంత మొండిగా కొన్ని పనులు చేపడతారు, కొంచెం వివాహం సంబంధించిన కొంచెం మూమెంట్ వస్తుంది వీరికి, ఇటువంటివి ఉన్నాయి చెప్పాలంటే.
ఓకే.
ఇక మకరం వారికి కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండవ స్థానంలో ఆల్రెడీ రాహు ఉన్నందుకు ఆన్లైన్ త్రూగా వీళ్ళకి ధనయోగం ఉంటుంది. కానీ ఎవరికైతే వీళ్ళు మెటీరియల్ పంపిస్తారో వాళ్ళు కొంచెం ఫైనాన్స్ని ఆపడము, ఎందుకంటే శని వచ్చి రెండులోకి వస్తున్నాడుగా, అందుకని ఎవరికైనా క్రెడిట్ ఇస్తున్నాము లేకపోతే ధనం విషయంలో ఒక మ్యాటర్ మాట్లాడుకుంటున్నాము, నోటి మాటతో అనేసామంటే తర్వాత అయ్యో నేను అనలేదు అంటాడు, ఇట్లాంటివి ఉంటాయి కొంచెం.
అవును. ఓ
సో కుంభం వారికి కనుక చూసుకుంటే రాశిలో ఆల్రెడీ రాహు సంచరిస్తున్నాడు, దాంతో కర్మకారకుడు వస్తున్నాడు, సప్తమంలో కుజకేతులు ఉన్నారు.
యా, మళ్ళీ సేమ్.
వీళ్ళు పర్టికులర్గా వివాహ నిర్ణయాలు, అలాగే పార్ట్నర్షిప్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 12వ అధిపతి రాశిలోకి వస్తున్నాడు వక్రించి.
Okay okay
ఇక మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని నడుస్తుంది, కొంత రిలీఫ్ వస్తుంది వక్రగతి వల్ల. అమ్మయ్య స్ట్రెస్ ఫ్రీ అయ్యామనేటువంటి ఫీలింగ్ మాత్రం ఇస్తాడు. అలాగే విదేశాల్లో ఉండేటువంటి ప్రాపర్టీస్ ఏదైనా తీసుకోవడం, అక్కడే ఏదైనా కోర్స్ చేయడం. ఎందుకంటే ఈ 4వ అధిపతి 12లో ఉండే గ్రహాలు రెండు పరివర్తన చెందాయి కాబట్టి అక్కడ పిఆర్ కోసం ట్రై చేసేటువంటి వారికి రావడము, ఇటువంటివి కలుగుతాయి. ఇవి
రైట్ సార్. మరి ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా కొంతమందికి బాగానే ఉంటుంది, కొంతమందికి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది ప్రిడిక్షన్ కాబట్టి అందరికీ పీస్ఫుల్ గా వెళ్ళాలి. అందున ఎటు చూసినా మరణం వెంటాడుతోందా అని అనిపిస్తోంది. అటు అగ్ని ప్రమాదాలు ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఫ్లైట్ కానీ, యుద్ధాలు కానీ, ఇట్లా చాలా గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ప్రశాంతవంతమైన జీవితం అందరూ అనుభవించాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది ఈ 4.5 నెలలు?
అవును. అవునంట. అవును. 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 ఎక్కువగానంటే ఎప్పుడైనా మీరు చూసే ఉంటారు, అసలు శని రాహులు కలిసిన జాతకం చూడడానికి ఇష్టపడరు చాలామంది పర్సనల్ చార్ట్లో.
అరే
అంటే భయపడతారు, అంటే ఆ కర్మ వీళ్ళకి కూడా అంటుకుంటుందని. ఎందుకంటే వాళ్ళు ఆ జాతకం చేసి అంటుకుంటారు.
అంటుకుంటుందా సార్?
అందుకే గాయత్రి ఉపాసన చేయాలి. అసలు జాతకం చూడడం అంటేనే వాళ్ళ కర్మ కొంత తీసుకున్నట్టే. ఎందుకంటే రెమెడీ చెప్తున్నాం కదా.
అయితే ఇప్పుడు మరి ఇప్పుడు పుట్టే వాళ్ళకి శని రాహువులు కలిసి ఉన్న సమయంలో
ఉంటారు. ఉంటారు. అయితే ఏం కాదు, మేము భయపడాలి. చండీ చేసుకుంటే పోతుందండి. చండీ, పితృదేవత ఆరాధన ఇవి చేసుకుంటే పోతుంది, ఏం కాదు.
రైట్ సార్,
అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే అనుష్ఠానం లేకుండా, గాయత్రి చదవకుండా, లేకపోతే ఎటువంటి దేవతను ఉపాసన అనుష్ఠానం లేకుండా చూసి చెప్పకూడదు, చెప్పకూడదు, చూసేయకూడదు.
చెప్పకూడదు, జాతకాలు అలా చూసేయకూడదు.
ఖచ్చితంగా అనుష్ఠానం ఉండాలి. కనీసం 2-3 గంటలు మీరు జపం చేసుకోవాలి రోజు.
బాబా బాబా.
గోసేవ, జపము, మంచి పనులైనా చేయడం కనీసం చేస్తున్నారు.
Right sir.
చేస్తే దాని ప్రభావం తగ్గుతుంది. అయితే దీనికి రెమెడీ ఏమిటి అంటే, ఒకటి గోవులకి బెల్లం 4 ఉండలుగా చేసిన బెల్లం తినిపించడం శనివారాలు, చండీ పారాయణం ఇంట్లో వినడం కానీ, హోమం చేసుకోవడం కానీ, వీటి వల్ల ఖచ్చితంగా ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది.
Right sir. So గోసేవ అన్ని ఆన్సర్ చాలా రెగ్యులర్ గా మీరు చెప్తూ ఉంటారు కాబట్టి వారంలో ఒక్కరోజు శనివారం ఖచ్చితంగా ఈ పనిని పెట్టుకుని ఖచ్చితంగా.
యా యా యా.